తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మనిషికి ఆధార్, భూమికి భూధార్ అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో భూభారతి అమల్లోకి వచ్చిన సందర్భంగా భూధార్పై కీలక ప్రకటన చేశారు. త్వరలో భూధార్ తీసుకొస్తామని ఆయన ప్రకటించారు. ఇంతకీ భూధార్ అంటే ఏంటి? తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి పోర్టల్ ప్రారంభమైంది. సోమవారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా ఈ భూభారతి పోర్టల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. పైలట్ ప్రాజెక్టుగా ముందుగా 4 మండలాల్లో అమలు చేయనున్నారు. నారాయణపేట జిల్లాలోని మద్దూరు, కామారెడ్డి జిల్లాలోని లింగంపేట, ములుగు జిల్లాలోని వెంకటాపురం, ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి పైలట్ ప్రాజెక్టు కోసం ఎంపిక చేశారు. ఈ 4 మండలాల్లో స్పందన చూసి సలహాలు, సందేహాలు స్వీకరించి ఎప్పటికప్పుడు పోర్టును అప్డేట్ చేయనున్నారు. జూన్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. భూభారతి పోర్టల్ ప్రారంభోత్సవంతో సీఎం రేవంత్ రెడ్డి భూధార్పై కూడా ప్రకటన చేశారు. తెలంగాణలో వివాదరహిత భూ విధానాలు ఉండాలన్న లక్ష్యంగా భూధార్ను ప్రభుత్వం తీసుకొస్తోంది. వ్యక్తులకు ఆధార్ కార్డు మాదిరిగా రికార్డులో నమోదు చేసిన భూమికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యతో భూధార్ కార్డు జారీ చేయనున్నారు. దీన్ని వ్యవసాయ, వ్యవసాయేతర భూములకు ఇవ్వనున్నారు. దీంతో సంబంధిత భూమి సమగ్ర వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఎలక్ట్రానిక్ రూపంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన భూభారతిలో భూధార్ కార్డుకు ప్రత్యేక స్థానం కల్పిస్తోంది. రెవెన్యూ శాఖ రికార్డుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి భూమికి భూధార్ నెంబర్ కేటాయించనున్నారు. భూమికి సంబంధించి సర్వే చేసి కొలతలు, హద్దులు వంటి సమగ్రమైన వివరాలతో భూధార్ ప్రవేశపెడతారు. రాష్ట్రంలోని ప్రతి భూ యజమానికి కోడ్ నెంబర్తో భూధార్ కార్డులను జారీ చేయడాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. భూధార్ నెంబర్ ఆధారంగా భూమి యాజమాన్య వివరాలను అందిస్తారు. ఈ చొరవ భూ వివాదాలను పరిష్కరించడంతో పాటు ప్రభుత్వ పథకాల అంశంలో కూడా ఎక్కువగా ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. త్వరలోనే భూధార్కు సంబంధించిన మార్గదర్శకాలు వెలువడనున్నాయి.